ఈ దినము మొదటి ప్రేమ అనే అంశాన్ని ధ్యానిద్దాం. దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఎఫెసు సంఘం గురించి రెండో భాగాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. రెండో భాగంలో మరి మొదటి ప్రేమ గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను రాసిన ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము మరి నాలుగవ వచనం నుండి మనము చూద్దాం. ఆయనను మొదట నీకుండిన ప్రేమను నీవు వదులుతివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ఎఫెసు సంఘంలో రెండో భాగంగా మనము మొదటి ప్రేమను గురించి ధ్యానిస్తూ ఉన్నాం. యేసు ప్రభు పట్ల సంఘమునకు లేదా విశ్వాసికి మొదటి ప్రేమ అంటే యేసు ప్రభు నమ్మినప్పుడు ఉండిన ఆ ఆసక్తి, ఆ ప్రేమ, ఆ యేసయ్య పట్ల తాను చూపించిన ఆ యొక్క అనురాగం, ఆ యొక్క ప్రాముఖ్యత దేవుని బిడ్డలారా రాను రాను ఆ యొక్క ప్రేమ సన్నగిలినట్టుగా ఎఫెసు సంఘములో మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసు సంఘము ఎంతో బాధ్యత కలిగి పనిచేస్తున్నప్పటికీ ప్రేమ తగ్గిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నిజముగా దేవుని బిడ్డలారా, దేవుని కొరకు ఎంతో పనిచేస్తూ ఉంటాం, బాధ్యత కలిగి ఎంతో పనిచేస్తూ ఉంటాం, ఒక డ్యూటీ చేయక తప్పదు అన్నట్టుగా చేస్తూ ఉంటాం. ఆ విధంగా చేయడము నిజముగా దేవునికి ఇష్టం ఉండదు. సంఘము ఏ పని చేసినా ప్రేమతో చేయాలని, దేవుని పట్ల ఉన్న ప్రేమను బట్టి ఆసక్తితో చేయాలని దేవుడు ఇక్కడ ఆశ పడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంత పని చేసినా, ఎంత పరిచర్య చేసినా దేవుని పట్ల ప్రేమ కలిగి లేకపోతే, దేవునితో సాన్నిహిత్యము కలిగి లేకపోతే దేవుడు ఇష్టపడడు అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎఫెసు సంఘముతో ఏమంటున్నంటే, ఇంత చేసినప్పటికీ కూడా అలియకుండా నా మీద నీవు నా కొరకు ఎంతో పని చేసినప్పటికీ కూడా నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అని అంటున్నాడు. ఆయనను మొదట నీకుండిన ప్రేమను వదులుతీవని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఆ తప్పు ఏంటిది అంటే, మొదట ఏ విధంగా నన్ను ప్రేమిస్తున్నావో, మొదట ఏ విధంగా నాకు ప్రాముఖ్యతను ఇస్తుంటివో అది నువ్వు వదిలితివి, అది వదిలిపెట్టినావు అని అంటూ ఉన్నాడు. నిజంగా ప్రేమ లేని త్యాగము దేవుడు అంగీకరించున? ప్రేమ లేని దేవుని బిడ్డలార కష్టాన్ని దేవుడు అంగీకరించడు. దేవుని పట్ల మొదట దేవునితో ప్రేమతో సహవాసం సాన్నిహిత్యము కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మన పనిని, మన ప్రయాసమును, మన త్యాగమును కాదు కానీ దేవుని పట్ల ఉన్న సంబంధాన్ని దేవుడు సరిచేసుకోమని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. నీవు ఏ స్థితి నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందుతేనే సరి, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. చూసితిరా దేవుని బిడ్డలారా, లోకములో పడిపోయి దేవుని ప్రేమను చల్లారి ఏదో చేయాలి కదా అని భారముతో త్యాగముతో చేస్తున్నామేమో గాని దేవుడు అది కోరటం లేదు. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే తన పట్ల మొదట ఏ విధంగా ఉన్నావు, తన పట్ల మొదట ఏ విధంగా నడిచినావు, తన పట్ల మొట్టమొదట ఎంత ప్రాముఖ్యత ఇస్తుంటివో అది జ్ఞాపకం చేసుకో. మొదట నీకున్న ప్రేమను నువ్వు జ్ఞాపకం చేసుకో. ఆ ప్రేమను బట్టి మొదట నువ్వు చేసిన క్రియలను చేయము అని దేవుడు అంటూ ఉన్నాడు. మారు మనసు పొందడానికి ఇక్కడ అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఈ దినం ఒకవేళ దేవునికి దూరమైనామా, ఒకవేళ దేవుని పట్ల ఉన్న ప్రేమ చల్లారిందా, మొదట దేవుని సన్నిధికి ఏ విధంగా వెళ్తుంటిమో, మొదట దేవుని సన్నిధిలో ఎంతసేపు అయినా ప్రార్థన చేస్తుంటిమో, మొదట దేవుని సన్నిధిలో కూర్చొని బైబుల్ ఎంత చదువుతుంటిమో, మరి ఇప్పుడు చదువుతున్నామా? ఇప్పుడు ప్రార్థన చేస్తున్నామా? మొదట దేవుని పట్ల ఉన్న ఆ ప్రేమతో కూడిన ఆ క్రియలను ఇప్పుడు కూడా చేస్తున్నామా? ఒకవేళ ఆ యొక్క క్రియలను మర్చిపోయినట్లయితే, దేవుని ప్రేమించడం మర్చిపోయినట్లయితే, దేవునితో గడపడం మర్చిపోయినట్లయితే ఒక అవకాశాన్ని దేవుడిస్తూ ఉన్నాడు. తిరిగి ఆయనతో గడుపుదాం, తిరిగి ఆయన సన్నిధిలో కూర్చుందాం. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమించుట కంటే గొప్ప క్రియ లేదు, దేవుణ్ణి ప్రేమించుట కంటే గొప్ప కార్యము లేదు, ఆయన సన్నిధి కంటే గొప్పది ఏదీ లేదు. కాబట్టి దేవుని సన్నిధికి తిరిగి వద్దాం. మొదట చేసిన క్రియలను మరలా జ్ఞాపకం చేసుకొని దేవునితో సమాధానపడి దేవుని యొక్క సహవాసంలోనికి, ఆయన ఆయన ప్రేమలోనికి మనం వద్దాం. దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ అదే విధంగా మనం ఉన్నట్లయితే లోకములో పడిపోయి దేవునికి దూరమయ్యే అవకాశం ఉంది. దేవుడు ఏమంటున్నంటే, నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభం దాని చోట నుండి తీసివేతును. ఏ సంఘమైనా, ఏ ఏ దేవుని బిడ్డలారా, ఏ సంఘమైనా దేవుని బిడ్డలారా పై పైకి ఆర్భాటము కలిగి పై పైకి హంగామా కలిగి చేస్తున్నావేమో గాని దేవుని ప్రేమించని సంఘం, దేవుని ప్రేమించని విశ్వాసి దేవుని బిడ్డలారా లోకంలో ఏకమైపోయినట్లయితే దేవుడు అంటూ ఉన్నాడు, నీ వద్దకు వచ్చి నీ దీపస్తంభమును తీసివేతును. ఆ సంఘములో దీపస్తంభం తీసివేసినప్పుడు ఆ సంఘము మూతవేయబడుతుంది. దేవుని బిడ్డ ఆ సంఘము దేవుని బిడ్డలారా జీవము లేనిదిగా అయిపోతుంది. ఆ సంఘము మృత్యుతో సమానంగా మారిపోతుంది. కాబట్టి సంఘమా, దేవుని ప్రేమించు. నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను ప్రేమించు. నిన్ను ప్రేమించి నీ కొరకు తన ప్రాణమును త్యాగము చేసుకున్న ఆ యేసయ్యను ప్రేమించు. దేవుని బిడ్డలారా, నిజముగా యేసయ్యను ప్రేమిస్తున్నావా? యేసయ్యను ప్రేమించకుండా, యేసయ్యను నీ హృదయంలో అవకాశం ఇవ్వకుండా, యేసయ్యకు నీ హృదయంలో అధికారం ఇవ్వకుండా నువ్వు ఎన్ని త్యాగాలు చేసినా, ఎన్ని పైసలు ఇచ్చినా, ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎంత గొప్ప దేవుని బిడ్డలారా పని చేసినా దేవుడు దాన్ని అంగీకరించడు. మొట్టమొదట నీ హృదయాన్ని దేవునికి, నీ హృదయంలో యేసయ్యకు చోటి, నీ హృదయంని దేవుని ప్రేమతో నింపుకో. దేవుని ప్రేమించడం ప్రారంభించు. మొదట నువ్వు చేసిన క్రియలను చేయుము, దేవుడు నిన్ను దీవిస్తాడు. సంఘమా, దేవుణ్ణి ప్రేమించు, దేవుని యొక్క జీవం నీలో ప్రవహిస్తుంది. దేవుడు ఈ వాక్యం దీవించునుగాక.